Praise the lord అండి. అందరికీ దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంలో శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ఈరోజు ప్రత్యేకమైనటువంటి వర్తమానముగా హబక్కూకు గ్రంథము నుండి మనం ధ్యానం చేద్దాము. హబక్కూకు గ్రంథములో కేవలం మూడే అధ్యాయాలు ఉన్నట్లు మనము గమనిస్తాము. హబక్కూకు ప్రవక్త అని ఆలోచన చేస్తే ఆ యొక్క ప్రవక్త యొక్క పేరుకు అర్థము ఏమిటి అనగా కౌగలించుకొనుట, దేవుని హత్తుకొనుట అనేటువంటి అర్థాలు వస్తాయి. హబక్కూకు అనగా దేవుని కౌగలించుకొనుట అనేటువంటి అర్థం మనం చూస్తాము. ఈ హబక్కూకు ప్రవక్త పాపమును సహించలేని వాడిగా మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తున్నాడు. మరి తన యొక్క దేశము పట్ల గొప్ప దేశభక్తి, సమాజం పట్ల సంఘ సంస్కరణ చెయ్యాలి అనేటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఇతను. మరి ఆ యొక్క యెరూషలేము దేవాలయంలో ఒక గొప్ప ప్రవక్తగా, అలాగే పరిశుద్ధుడిగా, ప్రార్థనాపరుడుగా, నీతివంతమైనటువంటి వ్యక్తిగా, పాపమును సహించలేనటువంటి వ్యక్తిగా, అలాగే దేవునిపై సంపూర్ణంగా ఆధారపడినటువంటి వ్యక్తిగా హబక్కుకుని మనం చూస్తాము. హబక్కూకు గ్రంథం నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతికూల పరిస్థితిలో కూడా మనము దేవునిపైన విశ్వాసం ఉంచాలి. విశ్వాసము చేత దేవునిపైన హబక్కూకు లాగా ఆధారపడాలి అనేటువంటి విషయాలను మనం ధ్యానం చేద్దాము. హబక్కూకు మరి గొప్ప ప్రవక్తగా కనిపిస్తున్నాడు. చూడండి, మనుషులు మనుషులతో మాట్లాడతారు. మనుషులకి ఏదైనా సందేహము, అలాగే సమస్య వచ్చినప్పుడు, ప్రశ్న వచ్చినప్పుడు మానవులు మానవులతో మాట్లాడతారండి. అయితే ఇక్కడ ప్రవక్త అయినటువంటి హబక్కూకు ప్రశ్నలు వచ్చాయి, కొన్ని ప్రశ్నలు వచ్చాయి. ఆ ప్రశ్నలను మానవులతో మాట్లాడి తేల్చుకోవటం కాదు, కానీ దేవునితో మాట్లాడాలి, దేవునిని ప్రశ్నించాలి అనేటువంటి ఆలోచన హబక్కులో మనం చూస్తూ ఉంటాము. ఆయన సమస్య ఏంటి? ఆయన ఎందుకు దేవుని ప్రశ్నించాడు? మనుషులతో కాకుండా దేవునితో ఎందుకు చర్చించాడు? ఆయన బాధ ఏంటి మనం ఆలోచన చేస్తే, హబక్కూకు ఇశ్రాయేలులో ఉన్నటువంటి పాపమును చూడలేకపోయాడండి. తన సొంత ప్రజలైనటువంటి ఈ యొక్క రెండు గోత్రాల ప్రజలకు ప్రవక్తగా ఉన్నాడు. అతను మరి వారు చేసేటువంటి పాపాన్ని ఎంత మాత్రము సహించగలిగినటువంటి స్థితిలో హబక్కూకు లేనే లేడు. ప్రశ్నించాడు, దేవుని ప్రశ్నించాడు. అయా, నీ సొంత ప్రజలైనటువంటి ఈ ఇశ్రాయేలీలలో అన్యాయము, అక్రమము, వ్యభిచారము, విగ్రహారాధన, దౌర్జన్యము, దురాశలు ఇవన్నీ కనిపిస్తున్నాయి అయ్యా, ఏంటిది?
అని స్వయాన దేవుణ్ణి ప్రశ్నించినటువంటి ప్రవక్తగా హబక్కూకు మనకి కనిపిస్తూ ఉన్నాడు. మనుషులతో మాట్లాడతారు ఏదైనా సమస్య వస్తే, ప్రశ్నలు వేయాలంటే. కానీ ఈ ప్రవక్త తన ప్రజలలో ఉన్నటువంటి పాపము గురించి దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేశాడు, ప్రశ్నించాడు. ఏంటి ప్రభువా, దేవునికి మరి నీకు ఆభరణంగా ఉండవలసినటువంటి ప్రజలు, నీకు ఆదర్శంగా ఉండవలసినటువంటి ప్రజలు, నీ ప్రజలు పాపములో ఇలా తప్పిపోతున్నారేంటి? ధర్మశాస్త్రాన్ని నిరర్ధకం చేస్తున్నారేంటి? నీ వాక్యాన్ని పక్కన పెట్టారేంటి అని హబక్కూకు దేవునితో ఎంతో బాధపడుతూ మాట్లాడిన వాడిగా కనిపిస్తున్నాడు. కొన్ని సందర్భాలలో మనకి కూడా ఇటువంటి ప్రశ్నలే వస్తూ ఉంటాయండి. మనుషులని చూసినప్పుడు, వారి మనస్తత్వాలను చూసినప్పుడు, అరే దేవునికి వ్యతిరేకంగా పాపములో ఎంతో దౌర్భాగ్యంలో జీవించేటువంటి వారు ఎందుకు ఇలా వర్ధిల్లుతున్నారు? దేవుని నెరిగి నీతిగా జీవించేవారు మరి తిరస్కరించబడుతున్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. కానీ లోకస్తులుగా ఉన్నవారు, దుర్మార్గంగా ప్రవర్తించేవారు, వీళ్ళందరూ ఎందుకు వర్ధిల్లుతున్నారు? నీతి మంతులు ఎందుకు నీతి మంతులు ఎందుకు బాధపడుతున్నారు అనేటువంటి విషయము మనకి కూడా తటస్థిస్తుంది. మనము దేవుని ఎంతగానో నమ్ముకున్నాం కదా, మనం ఎందుకు ఇలా ఉన్నాము? మరి దుష్టత్వంలో ఉన్నవారు పాపంలో ఇంకా ఇంకా కూరుకుపోతున్నా మరి దేవుడు చూస్తూ ఉంటున్నాడేంటి? ఎందుకు దేవుడు వీరిని వదిలేస్తున్నాడు అనేటువంటి విషయాలు మనకి కూడా వస్తాయి. అలాగే ఈ ప్రవక్తకు కూడా చాలా బాధేసింది. దేవుని హత్తుకోవలసిన ప్రజలు, దేవునికి ఆభరణంగా ఉండవలసిన ప్రజలు, ఆదర్శంగా ఉండవలసిన ప్రజలు ఇలా తప్పిపోతున్నారేంటి? వీరందరిలో వీరందరిలో కూడా దురాశలు ఉన్నాయి, దౌర్జన్యం ఉంది, మరి అలాగే విగ్రహారాధన, వ్యభిచారము, పాపపు పనులు. ఒక ఒక పాపం అని ఒక పని అని కాదండి, ఎన్నో పాపాలు హబక్కూకు వారిలో కనుగొన్నాడు. వాటిని వెళ్ళి స్వయానా దేవునితోనే ప్రశ్నిస్తున్నాడు. హబక్కూకు సున్నిత మనస్కుడు. హబక్కూకు తన ప్రజల పాపాన్ని సహించేవాడిగా లేడు. సంఘ సంస్కర్తగా ఉండాలని, అంటే సంఘములో సమాజంలో జరుగుతున్నటువంటి పాపాలను ప్రశ్నించేవాడుగా మనకి హబక్కూకు కనిపిస్తున్నాడు. మరి పౌలు కూడా ఆనాటి సమాజంలో ఉన్నటువంటి అనేక పాపాలను గుర్తించాడు, ఖండించాడు. అదే వాటిలో ఉన్నటువంటి మార్టిన్ లూథరన్ కూడా సంఘ సంస్కరణ చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మొట్టమొదట సంఘ సంస్కరణ చెయ్యాలనేటువంటి ఆలోచన కలిగిన వాడు, సమాజంలో ఉన్న ఈ యొక్క పాపాన్ని ప్రశ్నించిన వాడు బైబిల్ గ్రంథంలో ఎవరు కనిపిస్తున్నారని మనం ఆలోచన చేస్తే హబక్కూకు కనిపిస్తున్నాడు. ఇది మరి దేవుని బిడ్డల్లో కనుగొన్నటువంటి పాపం.
చూడండి ప్రియులారా, మన బిడ్డలు కూడా మన కళ్ళ ముందే అనేక మార్లు పాపములు చేస్తూ, అపరాధాలు చేస్తూ తప్పిపోతున్నారు. మరి దేవునికి విరుద్ధముగా వ్యతిరేకమైనటువంటి బిడ్డలుగా జీవిస్తున్నారు. అందుకే యిర్మీయా గ్రంథంలో ఉంటుంది కదా, తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం గమనించినట్లయితే అక్కడ అంటాడు, మా మరణం మన కిటికీలెక్కి ఇంట్లోకి వచ్చంట ఆ పాపం అనేది ఏలుబడి చేస్తుంది. చాలా భయంకరమైనటువంటి పాపములో ఉన్నాము. తల్లిదండ్రులుగా మన బిడ్డలు పాపం చేస్తుంటే మనం ఏం చేస్తున్నామండి? హబక్కూకులాగా ప్రశ్నించే వారముగా ఉన్నామా? లేకుంటే చూసి చూడనట్టు నాకెందుకులే అన్నట్లు ఉన్నామా? యవనస్తుల యందు దేవుని వాక్యము నిలిచి ఉంటుందని, యవనస్తులు వారి నడతలను వాక్యం ద్వారా శుద్ధి చేసుకోవాలని, పాపం అనేది ధర్మశాస్త్రమునకు విరుద్ధమైనదని ఈయన జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఒక భక్తుడు అంటాడు కదా, పాపమును బట్టి భయపడండి, పాపము చేయకుండా పారిపోమంటాడు. పాపం అనేది మరణానికి దారితీస్తుంది. అది మన ఇళ్లలోకి ప్రవేశిస్తుంది, మన యొక్క సొంత బిడ్డల్లోకి ప్రవేశిస్తుంది పాపం అనేది. దీనిని ఖండించే వారంగా, ప్రశ్నించే వారంగా మనం ఉండాలండి. హబక్కూకు రెండు ప్రశ్నలు వేశాడు దేవాది దేవునికి. ఏంటంటే అవి, తన ప్రజలైన ఇశ్రాయేలీలు ఎందుకు ఇలా పాపం చేస్తున్నారు, ఎందుకు ఇలా తప్పిపోతున్నారని. మరి ఒకటో అధ్యాయంలో మొత్తము కూడా ఆ యొక్క ఇశ్రాయేలీల యొక్క పాపం ఉంది. దేవుడికి వివరించాడు, నీ ప్రజలైనటువంటి ఈ ఇశ్రాయేలీలో ఈ చెడు మార్గం ఉంది, దేవాది దేవుడు అయినా సృష్టికర్తవైనా నిన్ను వదిలివేసి వీరు అన్య విగ్రహాలను పెట్టుకొని విగ్రహారాధన చేస్తూ వేరే దేవతలను పూజిస్తూ ఇలా తప్పిపోతున్నారని చెప్పినప్పుడు మరి దేవుడికి ఆలోచన కల్పించేలాగా అతను ప్రశ్నించాడు, చెప్పాడు. అయితే దేవుడు రెండో అధ్యాయంలో అంటాడు కదా, హబక్కూకు నువ్వు ఎలాగైతే పాపాన్ని సహించలేకపోతున్నావో అలాగే నా యొక్క కనులు కూడా ఈ పాపాన్ని సహించలేవు. నా కనులు పాపాన్ని చూస్తూ ఉండలేవయ్యా. నేను ఖచ్చితంగా ఇశ్రాయేలీలకు జవాబును దయచేస్తాను, ఈ ఇశ్రాయేలు చేసిన పాపమునకు తీర్పులు తీరుస్తాను, వారి పైకి బబులోను దేశపు రాజులను పంపిస్తాను అని చెప్పాడు. అయితే చూడండి ప్రియులారా, హబక్కూకు దేవుడు చెప్పినటువంటి మాట నచ్చలేదండి. ఎందుకు నచ్చలేదంటే, అయ్యో వీరే తప్పిపోతున్నారు, పాపం చేస్తున్నారు, వీరిని మార్చు ప్రభువా అంటే వీరికంటే పాపాత్ములని ఘోరంగా ఉన్నవారిని, అసలు భయభక్తులే లేని వారిని, అన్యులను తెచ్చి నీ ప్రజల మీదకు తీసుకొని వచ్చి వారిని శిక్షిస్తాను అంటావేంటి ప్రభు అని ఎంతో కోపం వచ్చి బాధేసింది.
హబక్కూకుకి దేవుని జవాబు నచ్చలేదు. ఇశ్రాయేలీలను మార్చమని నేను నిన్ను ప్రశ్నిస్తుంటే నువ్వు వేరే వాళ్ళకి వీళ్ళని అప్పచెప్తావేంటి ప్రభువా అని హబక్కూకు అడిగినటువంటి ప్రశ్నకు దేవుడిచ్చిన జవాబు హబక్కూకు నచ్చలేదండి. కొన్ని కొన్ని సందర్భాలలో మనం కూడా ప్రార్థన చేసుకుంటాం, ప్రభువా ఇదివు ప్రభువా, అదివు ప్రభువా, నాకు ఈ జవాబు దయచే ప్రభువా అని మన చిత్తాన్ని దేవుని చిత్తంగా అడుగుతూ ఉంటాము. దేవుడిచ్చే జవాబు మనకి నచ్చలేదు. హబక్కూకు అడిగాడు, ప్రభువా ఇశ్రాయేలు పాపాన్ని నువ్వు సహిస్తూ ఎందుకుంటున్నావు? ఇశ్రాయేలుని మార్చు, వీరిలో ఉన్న దుష్టత్వం, పాపం, వ్యభిచారము, మరి వేరే దేవతలను పూజించే విధానము తీసివేయి అని అడిగినప్పుడు దేవుడిచ్చిన జవాబు ఆయనకి నచ్చలేదు. కొన్ని కొన్ని సందర్భాలలో మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడి చిత్తము, దేవుడిచ్చే జవాబు మనకి నచ్చదండి. మనకి దేవుడిచ్చిన జవాబు కనుక నచ్చితే ఆ స్తోత్రం హల్లెలూయా అంటాం. నచ్చలేదనుకోండి దేవుని మనము తిట్టుకునే వారంగా ఉంటాము. నేను ఒకటి అడిగితే ఇంకొకటి దయచేస్తావా అని. హబక్కూకు కూడా ఇక్కడ నీ బిడ్డలు తప్పిపోతున్నారు, పాపం చేస్తున్నారు, ధర్మశాస్త్రాన్ని విడిచి జీవిస్తున్నారని నేను చెప్పినప్పుడు ప్రభువా వాళ్ళని మరింత దుష్టులైనటువంటి బబులోను చెరలోకి మరి బబులోనులకి నువ్వు అప్పచెబుతావా అని అన్నప్పుడు మరి దేవుడు జవాబిచ్చాడు. మరలా రెండో ప్రశ్న వేశాడు. మొదటి ప్రశ్న ఏంటంటే, ఈ జనాలు చూస్తా పాపాన్ని సహిస్తా నువ్వు ఎలా ఉంటున్నావు, నీకు బాధ ఇట్లేదా వీళ్ళు చెడిపోతుంటే అని దేవుడు దేవుని ప్రశ్నించాడు. కానీ ఆ దేవుడు హబక్కూకు ఇచ్చినటువంటి ఆ యొక్క జవాబు హబక్కూకు నచ్చలేదు. సరే వీళ్ళు తప్పిపోతున్నారు కదా, ఈ దుష్టుల యొక్క పాపము చాలా ఘోరమైంది అవుతుంది, అది ఆ పాపము పండినప్పుడు ఖచ్చితంగా వారికి తీర్పులు వస్తాయని చెప్పిన విషయము హబక్కూకి నచ్చలేదు. అంటే వేరే విధానంలో చెప్పుంటే బాగుండేదని అనుకున్నాడేమో, మరింత దుర్మార్గులకు వీళ్ళని అప్పచెప్తావా అన్నాడు. అయితే రెండో ప్రశ్న వేశాడు, బబులోను వారిని పంపుతావా అన్నప్పుడు మొదటి ప్రశ్న ఏమో ఈ యొక్క ఇశ్రాయేలు పాపం ఎలా చూస్తా ఉన్నావు నువ్వని వేశాడు. రెండో ప్రశ్న ఏమో బబులోను వారిని మరలా పంపించడం ఏంటయ్యా, వారు ఇంకా దుర్మార్గులు కదా అని బాధపడినట్లు మనము అతని యొక్క విధానములో మనము గమనించవచ్చు. అయితే అన్నాడు కదా, భూలోకంలో రాజులు వారి రాజ్యాలు వారి పరి పరిపాలనకు తీర్పులు చేసేవాడిని నేనున్నాను, నేను బబులోనీని కూడా ఏమి వదిలిపెట్టనయ్యా హబక్కూకు అని చెప్పాడు. చూడండి, ఆ దేవుని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా, మంచివారైనా చెడ్డవారైనా, దుర్మార్గులైనా దుష్టులైనా, ఎవరి మీదైనా కూడా దేవుని శిక్షలు ఉన్నాయి, దేవుని ఉగ్రత ఉంది, దేవుని తీర్పులు కాచుకొని ఉన్నాయి మన క్రియలను బట్టి తీర్పులు చెప్పడానికి.
రెండే అధ్యాయాలు, మూడే అధ్యాయాలు ఉన్నాయి. ఆ మూడు అధ్యాయాల్లో మొదటేమో ఇశ్రాయేలు పాపం గురించి జ్ఞాపకం చేశాడు. రెండో అధ్యాయంలోనేమో ఈ యొక్క అన్యులైనటువంటి బబులోను వారికి అప్పచెబుతావా, వారు పరమ దుర్మార్గులయ్యా అన్నాడు. అయితే వారికి కూడా నేను శిక్షలు వేస్తాను, రాజులకి వారి పరిపాలనకి వారు క్రియలకి నేను శిక్షిస్తాను, తీర్పు తీరుస్తానయ్యా, నువ్వేం టెన్షన్ పడకు హబక్కూకు, నువ్వెందుకు బాధపడుచున్నావు, నీ ఆలోచనలు మరి నువ్వేం బాధపడాల్సినంత అవసరం లేదు, నేనున్నాను, అన్నిటిని చూసేవాడిని, పాపమును సహించని దేవుడను, నా కన్ను పాపమును సహించదని ఆయనకి చెప్పినప్పుడు మూడో అధ్యాయానికి వచ్చేసరికి అండి, నువ్వు పరిశుద్ధుడు అయ్యా, నీకంతా తెలుసు, నేను అనవసరంగా నీతో వ్యాజ్యం ఆడాను అనే విధానంలో మాట్లాడుతూ అంటాడు కదా. ఆ మూడో అధ్యాయానికి వచ్చేసరికి స్తుతి పాటలు పాడటం మనం అక్కడ హబక్కూకుని చూస్తాం. మొదటి అధ్యాయం అంతా కూడా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు పాపాన్ని వివరించాడు, దేవుడు చెప్పిన జవాబు ఉంది. రెండో అధ్యాయానికి వచ్చేసరికి మరీ క్రూరులైనటువంటి బబులోను వారి గురించి మాట్లాడాడు. ఆ బబులోను వారికి కూడా ఉన్నాయి శిక్షలు అన్నప్పుడు మూడో అధ్యాయానికి వచ్చేసరికేనండి, అయ్యా ఇదంతా నాకెందుకులే, నువ్వు పరిశుద్ధుడు, నీ ఆలోచనలు వేరు, నువ్వు గొప్ప దేవుడు, నీకంతా తెలుసు, నువ్వన్నీ ఎరిగిన దేవుడు కాబట్టి నేను నిన్ను స్తుతిస్తానయ్యా అని ప్రార్థన చేసుకుంటాడండి. స్తుతి పాట ఉంది హబక్కూకు రా హబక్కూకు గ్రంథంలో మూడో అధ్యాయంలో స్తుతి పాట అక్కడ ఉన్నట్లు మనం చూస్తాము. మొదటి అధ్యాయం అంతా ఈ సున్నిత మనస్కుడైనటువంటి ప్రవక్త హబక్కూకు బాధ, తన బాధ వివరించాడు. అయ్యో నీ ప్రజలు చెడిపోతున్నారయ్యా, విగ్రహారాధన చేస్తున్నారయ్యా, ఆ ఈ వ్యభిచరిస్తున్నారు, భయంకరమైన దురాలోచన దుష్టత్వంలో తప్పిపోతున్నారని వివరించాడు. ఈ ప్రతిష్ఠిత జనము ఇలా ఉండొచ్చా, తప్పు కదా, నిన్ను ప్రతిష్ఠించుకొని ఉన్నారు కదా, నీకు నువ్వు కాక వేరే దేవుళ్ళను వీళ్ళు పూజిస్తున్నారయ్యా అని చెప్పుకొచ్చాడు. అలాగే రెండో అధ్యాయానికి వచ్చేసరికి మరి క్రూరమైనటువంటి ఇశ్రాయేలీల గురించి, ఇశ్రాయేలీలను తీసుకుపోయి అన్యులైనటువంటి బబులోనులకు అప్పచెబుతావా, వాళ్ళు ఇంకా దుర్మార్గులయ్యా, ఏంటయ్యా నువ్వు చేసే పని అని ప్రశ్నించాడు. మొదటి అధ్యాయము ఒకటో అధ్యాయ వచనం నుండి పదిహేడు వరకు సమస్య ఉంది, తర్వాత దేవుడు చెప్పిన జవాబు ఉంది. అలాగే రెండవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై వరకు మనం గమనించినట్లయితే ప్రవచనాలు, మరి దేవుడు ఈ బబులోను వారికి ఇచ్చేటువంటి శిక్షలు, సమస్య గురించి ఆ ఉంది, దేవుని యొక్క జవాబు అక్కడ ఉన్నట్లు మనం చూస్తాం. మూడో అధ్యాయానికి వచ్చేసరికినండి స్తుతి ఆరాధన.
చేస్తున్నట్లు. అయ్యా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నువ్వు అంత తెలిసిన దేవుడువు, నువ్వు పాపాన్ని సహించలేవయ్యా, నువ్వు పాపాన్ని చూస్తూ ఉండలేవయ్యా అని ఎంతగానో దేవుని స్తుతించినటువంటి హబక్కూకుగా మనకి కనపడతాడండి. హబక్కూకు అంటే కౌగులించుకొనుట. ఆయన పాడిన పాట నా అండ నా కొండ నా ప్రభువే అని పాట పాడతాడు. మనకి పాటలు కూడా ఉన్నాయి కదా, నా కొండ నీవే నా అండ నీవే అని. అది ఇక్కడ నుండే హబక్కూకు గ్రంథం నుండే వచ్చినట్లుగా మనం చూస్తాం. దేవుడే వీరిని శిక్షిస్తాడని, ఈ క్రూరులను కల్దీలకు అపజెప్పబోతున్నాడని భావించినా కూడా కల్దీలను కూడా దుర్మార్గులైనటువంటి వీరిని కూడా వదిలిపెట్టడని ఆ ఆయన మూడో అధ్యాయానికి వచ్చేసరికి స్తుతిస్తున్నాడు. ఇలాగ మూడే మూడు అధ్యాయాలు ఉన్నాయి. ఈ మూడిట్లో కూడా మరి మొదటి అధ్యాయంలో ఇశ్రాయేలు వారి దోషములు, రెండవ అధ్యాయంలో కల్దీలు వారి దోషములు, దేవుని యొక్క జవాబు ఉంది. మూడో అధ్యాయానికి వచ్చేసరికి ఈయన దేవుణ్ణి స్తుతించే విధానము మనము చూస్తాం. ఒక కొండ ఎక్కి గోపురం ఆ యొక్క కొండ దిగు ఆ యొక్క పైకి వెళ్ళాడండి. పైకి వెళ్ళి దేవుని అడుగుతున్నాడు. దేవుని దర్శనంలో దేవుని అడుగుతా ఉన్నాడు. ఇక్కడ యాభై నాలుగవ వచనానికి వచ్చేసరికి ఇది దేవోక్తి అంటాడు. చాలా గొప్ప ప్రవక్త. కొంచెమే ఉన్నప్పటికీ హబక్కూకు గురించి బైబిల్ గ్రంథంలో కొంచెమే ఉన్నప్పటికీ ఆయన పాపాన్ని సహించేవాడిగా లేడు. మరి నీతిమంతుడుగా, పాపము లేనివాడిగా, పరిశుద్ధమైనటువంటి ప్రవక్తగా మనకు ఆయన కనిపిస్తున్నాడు. మరి దేవుడు ఏం ఏం చేస్తున్నాడు ఈ పాపాన్ని చూడటం అని మనుషులతో కాదు కానీ దేవునితోనే మాట్లాడటానికి సిద్ధపడిన వాడిగా అతను కనిపిస్తున్నాడు. అయ్యా నువ్వన్నీ ఎరిగిన దేవుడు అయ్యా, నువ్వు గొప్ప దేవుడివి, నీకు తెలియనిది ఏమీ లేదు అని వివరిస్తున్నాడు అనమాట. దేవుని యందు మరి హబక్కూకు బాధ ఏంటండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవునిలో నుండి తప్పిపోతున్నారు, పాపానికి దగ్గరైపోతున్నారు అనే విషయాన్ని ఆయన బాధపడ్డాడు. సరే, చివరికి అంటాడు కదా, ఇది ఈ విషయం ఏదైతే దేవుని యొద్ద రేజ్ చేశాడు, ఇదంతా నాకెందుకులే దేవా, నీవుంటే నాకు చాలయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా అన్నట్లు ఆ పాట పాడుకుంటాడు. ఆ కీర్తన కూడా ఈ హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం నుండే వచ్చినట్లు మనం చూడవచ్చు అనమాట. ఇవన్నీ నాకెందుకులయ్యా, ఈ విషయాలను నాకు అర్థమైనా అవ్వకపోయినా నాకు నువ్వుంటే చాలు, బాధపడును, మరి నీ యొక్క సన్నిధిలో నేను ఉంటానయ్యా అని మూడో అధ్యాయం వచ్చేసరికి కీర్తన పాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నీవు నీ చుట్టూ ఉన్నవారు పాపము చేస్తుంటే సహిస్తున్నావా? చూసి చూడనట్టుగా వదిలేస్తున్నావా? నీ చుట్టూ ఉన్నవారిని సంస్కరించవలసినటువంటి బాధ్యత నీకుందని హబక్కూకులాగా నువ్వు ఎరుగుతున్నావా? దేవుని వాక్కులతో ఉండవలసిన జీవితాలు, దేవునిలో వర్ధిల్లవలసినటువంటి జీవితాలు పాపమునకు దాసులైపోయి ఘోరమైనటువంటి మరి మరణానికి గురయ్యేటువంటి వారిగా ఉన్న వారి పట్ల మన యొక్క విధానం ఏమిటి ఆలోచించాలి. అసలు మనమే సరిగా ఉండమండి. ఒకరిని సంస్కరణ చేసే పద్ధతి పక్కన పెడితే మనకే వాక్యం ఎక్కదు, మనమే దేవునికి దగ్గర కాము, మనమే బైబిల్ చదువుకోము, మనమే ఎలాగుంటే వేరే వాళ్ళని సంస్కరించే వారంగా ఎలా ఉంటాం చెప్పండి? వేరే వారికి చెప్పాలంటే మొదట మనము మారాలి, మనల్ని దేవుడు పట్టుకోవాలి. అలాగా మరి దేవుడికి రెండు ప్రశ్నలు సంధించాడు. ఒకటేమో ఇశ్రాయేలీల గురించి, రెండేదేమో కల్దీల గురించి. దేవుడు చెప్పిన జవాబు, అయ్యా నేను అందరికీ తీర్పులు తీర్చే దేవుడిని, పాపము నా నేత్రం సహించదని చెప్పినప్పుడు దానికి మరి ఆయనకి ఎంతగానో అర్థమయ్యి అర్థం చేసుకొని ఏమంటాడంటే, నువ్వుంటే నాకు చాలయ్యా, నువ్వుంటే చాలు ప్రభా, ఇంకేమీ అవసరం లేదు అనే విషయాన్ని. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో మన బిడ్డలు దేవునికి ప్రతిష్ఠితులుగా ఉన్నారా, లోకానికి ప్రతిష్ఠితులుగా ఉన్నారా? మరి దేవునిలో మనం బిడ్డల్ని పెంచుకుంటున్నామా? మన బిడ్డలు ఎలాగున్నారు? లోకంలో తప్పిపోయేవారుగా, పాపంలో ఉన్నటువంటి వ్యక్తులుగా మన బిడ్డలు ఉన్నారా? ఎక్కడున్నారు? ఏ లోక సంబంధికులుగా మరి మన బిడ్డలు తిరుగుతున్నారు అనే విషయాలను మనం గ్రహించుకోవాలి. మన బిడ్డలు చెడిపోతున్నది అందరూ చెప్పేదాకా మనకు తెలియదు కదండి. మనమే గ్రహించుకోలేని స్థితిలో మనం ఉంటాం. కానీ ఏ మానవుడైనా చేసేటువంటి పాపాలకు తీర్పు తీర్చేటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు అని మనం గ్రహించుకోవాలండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు మనం ఆలోచన చేస్తే మరి దేవునికి అవమానం తెచ్చేవారంగా ఉన్నామా? దేవునికి ప్రతిష్ఠిత జనముగా మనం ఉన్నామా? మన కడుపును పుట్టినటువంటి బిడ్డలు ఏ విధంగా ఉన్నారు? ప్రతిష్ఠిత బిడ్డలుగా, ప్రతిష్ఠిత జనాంగంగా ఉన్నారా? దేవునికి విరోధమైనటువంటి బిడ్డలుగా ఉన్నారా అనేటువంటి విషయాన్ని మనందరము గ్రహించాలి. కాబట్టి హత్తుకోవాలి. ఏం హత్తుకోవాలండి? యవనస్తులు, బిడ్డలు, చిన్న బిడ్డలు, మరి వృద్ధులు కానీ ఎవరైనా కూడా దేవుని హత్తుకోవాలి, దేవుని వాక్యాన్ని హత్తుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్కులను, జీవ ఆ వాక్కులను మనము హత్తుకునే వారముగా ఉండాలి. కాబట్టి హబక్కూకు అంటే హత్తుకొనుట అనేటువంటి మాట వివరిస్తున్నాం. ఆ యొక్క ఆయన పేరుకు అర్థం ఏంటండి? హబక్కూకు అంటే దేవుని హత్తుకొనుట అనేది మనం గ్రహించాలి. హబక్కూకు దేవుడు వేసిన మరి హబక్కూకు దేవుడికి వేసినటువంటి మొదటి ప్రశ్న వేశాడు. ఈ లేందయ్యా ఇంత పాపంలో మునిగి తేలుతున్నారు అన్నప్పుడు దేవుడిచ్చిన జవాబు నచ్చలేదు. అంతకంటే దుర్మార్గుల్ని వాళ్ళ మీద పంపిస్తాలే, నువ్వేం బాధపడిపోకు అన్నప్పుడు ఆ మాట ఆయనకి నచ్చలేదు. రెండోసారి ఆ యొక్క కల్దీలైనటువంటి బబులోను వారి గురించి అడిగినప్పుడు దేవుడు వారికి కూడా తీర్పులు ఉన్నాయి, నేను ఎవరిని వదిలిపెట్టే దేవుని కాదు. ఈ వాక్యం ద్వారా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, మనం చేసేదానికి ప్రతిదానికి తీర్పులు ఉన్నాయి, దేవుని యొద్ద తీర్పులు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకొని చేయాలి. ఏ పని చేసినా, ఏ తప్పు పాపము చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా మనల్ని అన్ని గమనించేటువంటి దేవుడు మనకు ఉన్నాడు, మనకి తీర్పులు తీరుస్తాడు అనే విషయాన్ని మనము గమనించే వారంగా ఉండాలి. ఈ ప్రవక్త గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకున్నా కూడా ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రవక్త యొక్క బాధ ఏంటంటే, నీతిమంతులేమో బాధపడుచున్నారు, అన్య అన్యాయంగా ప్రవర్తించేవారు ఆ యొక్క ఇశ్రాయేలీల్లో పాపము, దుష్టత్వం, దురాశలు, వ్యభిచారంతో ఉన్నవారేమో వర్ధిల్లుతున్నారు, న్యాయంగా ప్రవర్తించేవారేమో అన్యాయం అయిపోతున్నారని బాధ మనకి కూడా అనేక మార్లు ఇలా అనిపిస్తుందండి. ఈ కానీ మనము ఏం బాధపడాల్సిన అవసరం లేదు. అన్నిటినీ చూసే దేవుడు, అందరినీ గమనించే దేవుడు, అన్ని విధాల న్యాయాలు తీర్పులు తీర్చే దేవుడు మనకు ఉన్నాడని మనం గ్రహించాలి. ఈ హబక్కూకు గ్రంథం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, ప్రతికూల పరిస్థితుల్లో కూడా విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. ఈ ప్రవక్త అయిన హబక్కూకు మరి ప్రతికూల పరిస్థితులు తన విశ్వాసాన్ని కోల్పోలేదు. మూడో అధ్యాయానికి వచ్చేసరికి దేవునికి ఎంతగానో స్తుతులు అర్పించేటువంటి ప్రవక్తగా అతన్ని మనం చూస్తాం. కాబట్టి మన జీవితాలు ఎన్ని కష్టాలు, కన్నీరు, బాధలు ఉన్నా కూడా, ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా దేవునిని హత్తుకునే వారంగా, దేవుని కౌగలించుకునే వారంగా, వాక్యాన్ని ధ్యానం చేసే వారంగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇంతటితో ఈ ప్రసంగాన్ని నేను ముగిస్తున్నానండి. Thank you so much. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా గొప్ప తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈరోజు మీరు నాయన మాతో నా తండ్రి హబక్కూకు ద్వారా అనేక విషయాలు మాట్లాడారు. నా తండ్రి హబక్కూకు పాపాన్ని సహించలేని వాడని, పాపాన్ని అయా చూస్తూ ఉండలేని వాడని, అయా మేము కూడా సమాజంలో ఎందరో మా చుట్టూ పాపానికి దాసులై ఉన్న వారి కొరకు నాయన సంస్కరణ చేసేవారంగా ఉండేలాగా నాయన మాకు అనేక వాక్కులు మీరు నాయన నేర్పించి ఉన్నారు. అనేకమైన ప్రతికూల పరిస్థితుల్లో విశ్వాసాన్ని కోల్పోని బిడ్డలుగా మేమందరం ఉండుటకు నాయన నీ కృపను, నీ శక్తిని, నీ బలమును దయచేయమని, అయా మమ్మల్ని అందరినీ కూడా మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని, ఈనాటి దీవెనలు మా అందరికీ దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసు నామమును బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you so much.